Friends, ఇప్పుడు మేము rajahmundry నుండి అమలాపురం బయలుదేరాము, konaseema జిల్లా అమలాపురం. అయితే ఇప్పుడు ఈ హైవేలో చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలన్నీ మీకు చూపిస్తాను. అంటే మంచి అందంగా ఉంటాయి. కొంచెం ఎదరికెళ్తే అక్కడ కడిపిలంకనే ఉంటుంది ఒక ఏరియా. అక్కడైతే మొత్తం కొంచెం ఎదరు ఉంది, మొత్తం మొక్కలు, ఫ్లవర్స్, ఇంక ఇవన్నీ రకరకాల చెట్లు అమ్ముతారనమాట అక్కడ. అయితే కొంచెం ఎదరికెళ్తే అక్కడ ఉంటుంది, మీకు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అది. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
పిల్లలకి పప్పులు కొందాం అక్కడ.
ఇప్పుడు ప్రస్తుతం మేమైతే కడిపిలంకకి దగ్గరలో ఉన్నాం. చూడండి, అక్కడ కనిపించే మొక్కలన్నీ కూడా నర్సరీలు అనమాట. ఇక్కడ మొక్కలు పెంచుతారు, అమ్ముతారు. చాలామంది అయితే konaseema వెళ్ళే వాళ్ళంతా కూడా ఇక్కడే మొక్కలు కొనుక్కొని వెళ్తారు. దీన్ని కడిపిలంక అంటారనమాట. కడిపిలంకలో ఇవన్నీ మొక్కలు ఉంటాయి. ఇక్కడ నర్సరీలు అంటారు కదా, అక్కడ కనిపించేవన్నీ కూడా నర్సరీలు. ఇక్కడ మనకి కావాల్సిన మొక్కలన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. చూడండి, అయితే కొంతమంది ఆటోల్లో పెట్టుకుని వెళ్తారు గార్డెన్ వేసుకోవడానికి. కొంతమంది చిన్న చిన్న మొక్కలు ఏమైనా ఉంటే బండి మీద పట్టుకుని వెళ్తారు, బైక్ మీద. ఇక్కడ ప్రస్తుతం మేమైతే కడిపిలంక దగ్గరలో, కడిపిలంకలోనే ఉన్నాం. ఇక్కడ కనబడుతుంది కదా మీకు లెఫ్ట్ సైడ్లో, రోడ్డుకి లెఫ్ట్ సైడ్లో ఇవన్నీ కూడా మొక్కలు ఉండే ప్రదేశం అనమాట ఇది. ఇక కొంచెం ఎదరికెళ్తే అయితే వీడియో మీకు స్కిప్ చేసి పెడుతున్నాను, ఎందుకంటే మనకి కావాల్సిన ప్రదేశం వరకే వీడియో తీస్తున్నాను నేను. ఎందుకంటే మొత్తం జర్నీ తీయాలంటే మీకు 2 అవర్స్ పడుతుంది. నేను బాగుండే ఏరియాలు మొత్తమే చూపిస్తున్నాను మీకు. చూడండి, ఇదైతే హైవే. మేము కడిపిలంక అయితే దాటేసాము, దీంతో లాస్ట్. చూడండి, ఇవన్నీ కూడా రకరకాల ఫ్లవర్స్, మొక్కలు, ఇంటి దగ్గర గార్డెన్ వేసుకోవడానికి అవన్నీ రకరకాల మొక్కలు ఉంటాయి ఇక్కడ. మనకు కావాలంటే కొనుక్కొని వెళ్ళొచ్చు ఇక్కడ నుంచి. చూడండి, చాలామంది కార్లు వచ్చి కూడా కొనుక్కుంటారు ఇక్కడ, కుండీల్లో పెట్టి అమ్ముతారు. ఇంతకుముందు నేను కూడా 4-5 మొక్కలు తీసుకెళ్ళాను, మామిడి మొక్కలు, ఇంకా ద్రాక్ష చెట్టు ఒకటి, ఇవన్నీ కూడా తీసుకెళ్ళాను నేను 4-5 రకాలు.
ఒక్కదాన్ని కదలదు.
అయితే ఇక్కడ మనకి హైవే పక్కనే ఉంటుంది ఇది కడిపిలంక అనేది.
ఇస్తాడాగు.
మేమైతే కడిపిలంక దాటేయడానికి రెడీగా ఉన్నాము. కొంచెం ఎదరికెళ్తే ఇంకా అయిపోయినట్టే. మీకు అక్కడ నుంచి మీకు ravulapalem bridge చూపిస్తాను మీకు మళ్ళీని. చూడండి, ఇదైతే మనం దాటేసాము కడిపిలంక. ఇక్కడ నుంచి అయితే కొంచెం దూరంలో ఇటుకల బట్టీలు ఉంటాయి. ఇటుక బట్టీలు అంటే ఇటుకలని తయారు చేసి ఇక్కడ కాలుస్తారు. చూడండి, అక్కడ కనబడుతున్నాయి కదా మీకు లెఫ్ట్ సైడ్లోని, అవన్నీ కూడా కొత్త కిటికీలు కాల్చి అక్కడ అమ్ముతారనమాట. ట్రాక్టర్లో వేసుకుని వస్తారు అటు సైడు, అమలాపురం సైడు. ఇంకా అక్కడ కూడా దగ్గరలో ఉన్నాయి ఇటుకల బట్టీలు. ఇక్కడైతే ఇక్కడ నుంచి కూడా తెస్తారు అటు సైడు.
చూడండి, అవన్నీ కూడా ఇటుకలు తయారు చేసి ప్రదేశం అన్నమాట ఇది. అయితే ఇది కూడా దాటేసాం మేము. కొంచెం ఎదరికెళ్తే మనకి రావులపాలెం బ్రిడ్జ్ ఉంటుంది గోదావరి పైన. చూడండి, ప్రస్తుతం అయితే హైవేకి దగ్గరలో ఉన్నాం మేము. అదే రావులపాలెం బ్రిడ్జ్కి దగ్గరలో ఉన్నాము. ఇంతకుముందు మేము వెళ్ళేటప్పుడు, rajahmundry వెళ్ళేటప్పుడు కారులో తీసి చూపించాను కదా వీడియో, ఇంతకుముందు వీడియోలోని. అది గోదావరి అయితే సరిగా కనిపించలేదు కారులో నుంచి. ఇప్పుడైతే మేము బైక్ మీద వెళ్తున్నాము. ఎప్పుడైనా కనపడుతుందో లేదో చూడాలి ఇప్పుడు. అందుకే వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు రావులపాలెం బ్రిడ్జ్ చూపిస్తాను, మీకు గోదావరిలో వాటర్ ఎంతవరకు ఉంది ఏంటనేది. ప్రస్తుతం మేమైతే ఈ హైవే నుంచి ఇంకా జర్నీ చేస్తూ ఉన్నాము. ఇంకో కిలోమీటర్ అయితే మనకి రావులపాలెం బ్రిడ్జ్ అయితే మనకి వస్తుంది. దగ్గరలోనే ఉన్నాం మేము. చూడండి, ఇక్కడ టర్నింగ్ ఉంది కదా, ఈ టర్నింగ్ దాటిన తర్వాత మనకి బ్రిడ్జి ఎంటర్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇంకా ఈ మధ్య మధ్యలో అయితే ఒక్కొక్క ఊరు మనకి తగులుతుంటుంది ఈ రోడ్లోని. అక్కడ బోర్డు దాటేసింది, సరిగా చదవలేదు నేను ఆ ఏరియా పేరు. ఇక మనం హైవే నుంచి నడుస్తుంటే ఆ లెఫ్ట్ సైడ్లో మనకి రోడ్లు తగులుతాయి చూడండి. ఒక్కొక్క ఊరు మనకి తగులుతుంటుంది. ఆ ఏరియాలో అయితే నేను సరిగా చదవలేదు బోర్డు. కొంచెం మనం ముందుకెళ్తే కనుక మనకి రావులపాలెం బ్రిడ్జ్ మనకి కనిపిస్తుంది. ప్రస్తుతం హైవే రోడ్ అయితే మంచి నీట్గా ఉందని మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది ఊరి పేరు వచ్చి నేను క్లియర్గా చదవలేదు బోర్డు, మనకంత ఐడియా లేదు. ఫ్రెండ్స్, మనమైతే రావులపాలెం బ్రిడ్జ్కి దగ్గరకు వచ్చేసాము. చూడండి, ఎంటర్ అయింది రావులపాలెం బ్రిడ్జ్, గోదావరి పైనుంచి ఉంటుంది ఇది. చూడండి, ఇదే రావులపాలెం బ్రిడ్జ్ అనమాట. మనకి ఇది మనం లెఫ్ట్ సైడ్లో నడుస్తున్నాము ఇప్పుడు. ఆ రైట్ సైడ్లో కూడా ఉంటుంది ఒకటి. చూడండి, కార్లు వస్తున్నాయి కదా అక్కడ నుంచి. అంటే ఆ బ్రిడ్జ్ మీద ఈ బ్రిడ్జ్ కొంచెం హైట్లో ఉంటుంది, అందుకనే కనపడుతున్నాయి అవి. ఎందుకంటే ఇది కొత్త బ్రిడ్జ్ అనమాట. అంటే కొన్ని సంవత్సరాలు అవుతుంది. ఆ పాత బ్రిడ్జ్ మీద ఇది కొత్త బ్రిడ్జ్. ఇది ఆ పాత బ్రిడ్జ్ కనుక పడిపోతే ఈ కొత్త బ్రిడ్జ్ నుంచి వెళ్తారు అప్ అండ్ డౌన్. ప్రస్తుతానికైతే ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నది పెద్ద బ్రిడ్జ్. ఇది వెళ్ళటానికి పెట్టారు. అవతల కిందకు ఉంటుంది ఇది, అది కనిపించట్లేదు మనకి. రైట్ సైడ్లోని కొంచెం కనపడుతుంది మనకి. ప్రస్తుతం మనం లెఫ్ట్ సైడ్ బ్రిడ్జ్ నుంచి నడుస్తున్నాము రావులపాలెం సైడు. rajahmundry నుంచి రావులపాలెం వెళ్తున్నాము ఇప్పుడు. చూడండి, గోదావరిలో అయితే వాటర్ అయితే లేదు మేము వెళ్ళేసరికి. చూడండి, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా మనకి గోదావరిలో కింద కనపడుతుంది చూడండి, ఇసుక కనపడుతుంది. నీరు అయితే పెద్దగా లేదనమాట.
అంటే కొంతమంది చాలామంది అనుకుంటారు వర్షాలకైతే బాగా వచ్చినాయి కదా నీళ్ళు లేకపోవడం ఏంటని. అయితే ఈ వీడియో నేను షూట్ చేసి 2 మంత్స్ అవుతుంది. ఆ 2 మంత్స్ క్రితం అయితే ఈ వాటర్ లేదు దీంట్లోని, అప్పుడు తీసానమాట వీడియో. ప్రస్తుతం అయితే చాలా వాటర్ ఉంటుంది గోదావరిలోని. ఫ్రెండ్స్, అయితే మేము ప్రస్తుతానికి బ్రిడ్జ్ అవతలకి దగ్గరలో ఉన్నాము. ఈ బ్రిడ్జ్ మినిమం ఒక కిలోమీటర్ ఉంటుందంట డిస్టెన్స్ బ్రిడ్జ్ మొత్తం. ప్రస్తుతం మేమైతే యువతల పక్కకి వచ్చేసాము. అక్కడ కనపడుతున్నాయి కదా మనకి తోటలు చూడండి. ఈ బ్రిడ్జికి లెఫ్ట్ సైడ్ అయితే కింద ఉన్నాయి కదా, చాలా కింద ఉన్నాయి అవి అరటి తోటలు, ఇంకా కొబ్బరి తోటలు కూడా ఉన్నాయి. ఇక రైట్ సైడ్ అయితే కనపడుతుంది చూడండి, అక్కడ మనకి నేను ఇంతకు ముందు వచ్చినప్పుడు చూపించాను ఇంగ్లీష్ మీడియం స్కూలు, అదే క్రిస్టియన్ స్కూల్ అని చెప్పాను కదా, అదనమాట. అది క్రిస్టియన్ స్కూలు. ఇక మనకి ఈ హైవే పక్క నుంచి చూసుకున్నట్లయితే మనం రావులపాలెం దగ్గరలో ఉన్నాము. కొంచెం ముందుకెళ్తే అది రావులపాలెము, మనకి కనిపించేదంతా కూడా రావులపాలెము. చూడండి బోర్డు కూడా కనపడుతుంది మీకు లెఫ్ట్ సైడ్. ఈ హైవే నుంచి కొంచెం ఎదరికెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే మనం konaseema జిల్లాలోకి వెళ్ళొచ్చు. అదంతా konaseema జిల్లా అంటే మాదనమాట, అమలాపురం. చూడండి అక్కడ బోర్డులు కూడా కనపడుతున్నాయి మీకు. అంటే హైవే నుంచి స్ట్రైట్గా వెళ్తే ఎక్కడికి వెళ్తుంది అనేది బోర్డులు పెట్టారు. ఈ హైవే స్ట్రైట్గా వెళ్ళిపోతే విజయవాడ ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి నేను లెఫ్ట్ సైడ్ తీసుకుంటున్నాను. మనకి konaseema ముఖద్వారం కనపడుతుంది చూడండి, పైన అక్కడ కనపడుతుంది కదా konaseema ముఖద్వారం అని. ఇది ఇక్కడ నుంచి konaseema జిల్లాలకి ఎంట్రన్స్ అనమాట. చూడండి, ఇదైతే రావులపాలెం సెంటరు. ఇక నేనైతే రావులపాలెం దాటేసి ముందుకు వస్తాను. ఇక ఈ రోడ్డు అయితే మంచి నీట్గా ఉంటుంది, పైన చెట్లు మొక్కలతోటి నీట్గా ఉంటుంది. ఇక్కడ నుంచి మనం konaseema జిల్లాలు అనమాట ఇవన్నీ కూడానే. అదే konaseema ఊర్లు మంచి పచ్చగా ఉంటాయి అవన్నీ కూడానే. ఇప్పుడైతే మేము కొత్తపేట దగ్గరలో ఉన్నాము. ఇప్పుడు మీరు చూసేది ఇది కొత్తపేట, ఇది కొత్తపేట సెంటర్. ఇది కొత్తపేట సెంటర్ నుంచి మేము అమలాపురం బయలుదేరామన్నమాట. ఇప్పుడు ఇక మాకు 30 మినిట్స్ పట్టొచ్చు టైం ఇంకానే బైక్ మీద కాబట్టి. ఇదంతా కొత్తపేటలో సెంటర్ అనమాట. అక్కడ ఫైర్ ఇంజిన్ కూడా ఉంది, కొత్తపేట ఫైర్ ఇంజిన్. ఇక నేను వీడియో స్కిప్ చేసి మీకు లాస్ట్లో చూపిస్తాను.
అవునా? లేకో మన బాబు లేచుకో.
ఇప్పుడు మేమైతే కొత్తపేట దాటేస్తున్నాము. ఈ టర్నింగ్ తిరిగి మళ్ళీ రైట్ సైడ్ తీసుకుంటే కనుక అదంతా కొత్తపేట దాటేసినట్టు. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు అమలాపురం దగ్గరకు వచ్చేసాము.
చూడండి, ఇది మా అమలాపురం దగ్గరలో వచ్చాము. మేము దగ్గరికి బస్ స్టాండ్ దగ్గరికి వచ్చాము అప్పుడేని. అంటే మధ్య వీడియోలో నేను స్కిప్ చేశాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోద్దని. ప్రస్తుతం మేమైతే అమలాపురంలో ఉన్నాము. ఇది అమలాపురం దగ్గరలో బస్ స్టాండ్ దగ్గర అనమాట. ఫ్రెండ్స్, మేమైతే అమలాపురం వచ్చేసాము. వీడియో లెంత్ అయిపోద్దని అమలాపురం లోపల మీకు నేను చూపించలేదు. మా ఊరు కూడా వచ్చేసాము అప్పుడేని. చూడండి, మా ఊరైతే ఎంత పచ్చగా ఉందో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి.